బోనాలంటే మీకు తెలుసా? ఎవరికైనా తెలిసేది ఉంటే అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరు బోనాలంటే ఇప్పుడు మనం ఆషాఢంలో చేసే బోనాలనే మా వెనకటి నుంచి అయితే ఊరు బోనాలు, ఊరంతా చేస్తారు కాబట్టి ఊరు బోనాలు అయితే అంటారు. దీని గురించి మీకు తెలుసా లేదా అనేది మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. నాకు తెలిసిందైతే చెప్పేశానండి. ఊరు బోనాలు అంటారు. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే అనేది ఊరు బోనాలు చేయాలి, ఊరు బోనాలు చేస్తారు, ఊరు బోనాలు చేస్తారు, కంపల్సరీ రావాలి రావాలి అయితే అనేది. ప్రతి సంవత్సరం నా పెళ్ళయ్యేంత వరకు అయితే ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఊరు బోనాలు అయితే అటెండ్ అయ్యేదాన్ని. పెళ్ళైనాక కూడా చాలాసార్లు అయితే పిలిచారు మా మామయ్య వాళ్ళు, కానీ నాకు వీలు కాకైతే వెళ్ళలేదు. ఈసారి అయితే వీలు చూసుకొని వెళ్ళాను. నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరు కూడా కలిసారు. ఇప్పుడు సర్వెత్తుకొని మాట్లాడుతుంది చూడండి, ఆమె నా ఫ్రెండే. ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నా ఫ్రెండ్స్ నుంచి అక్కడ ఒక 3 ఇయర్స్ అయితే చదువుకున్నాను. తెలిసిన వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్క వంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరు ఎప్పుడొచ్చినావు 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 అని అందరూ మందలిస్తే, అసలు ఊర్లో మనం ఎటన్నా ఊరికి వెళ్తే మాత్రం ఎప్పుడొచ్చినావు అని అడిగితే ఆ ఫీలింగే వేరుంటుంది కదండి. దీని గురించి కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అయితే పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికాడైతే బోనాలు కాబట్టి ఇన్వైట్ చేసిర్రు. ఒకరోజు ముందే రమ్మన్నారు, కానీ నేనైతే ఆ రోజే 3 గంటలకైతే వెళ్ళేసాను ఇంట్లో పనులన్నీ చేసుకొని. ఇంకా నాకైతే ఇక్కడనే లేట్ అయింది. అసలు వెళ్దామా వద్దా అని అనుకున్నాను, కానీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసిర్రు. చేస్తే అయితే ఇంకా రెస్పాండ్ అయితే అవ్వాలి కదా, వాళ్ళకైతే విలువ మనం వెళ్తేనే వాళ్ళకి విలువ ఉంటుంది కదా అని వెళ్ళేశాక ఇంకా అత్తమ్మ వెళ్ళేసరికి అయితే బోనం అయితే వండేసింది. మమ్మీ కూడా వచ్చేసింది. ఇద్దరం కలిసి బోనం అయితే ఉదిచ్చినాం. ఉదిచ్చి ఇంకా మమ్మీ అయితే బోనం ఎత్తుకుంది. ఎత్తుకున్న తర్వాత అత్తమ్మ అయితే అన్ని వంటలు అయితే చేసింది మేము పోయేసరికి. ఇంకా బోనం ఎత్తుకొని వచ్చినాక ఆ రోజు అత్తమ్మ మటన్ వండేసింది, చికెను, పూరీలు, బగారా రైస్ అయితే వేసింది. ఇంకా బోనాలు అయితే మంచిగా చేస్తారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. మా అమ్మమ్మ వాళ్ళది ఏ ఊరంటే గట్ల మల్యాల, గట్ల మల్యాల విలేజ్. బోనాలు అయితే చాలా బాగా చేస్తారండి, నిజంగా చెప్తున్నాను. ఇన్ని బోనాలు అంటే మా ఊర్లో కూడా చేస్తారు, కానీ ఇంత మంచిగా అయితే చేస్తారు. కానీ ఇంత అందరూ ఒకటేసారి వెళ్ళి అక్కడ పోషమ్మ గుడి కూడా చాలా దగ్గర. పోషమ్మ గుడి చుట్టూ ఒక 2-3 సార్లు తిరిగి అక్కడ కథ చెప్తారు, బైండ్లలో ఉంచుతారు, వస్తారు. బైండ్లలో పిలిచినాక వాళ్ళైతే అక్కడ పోషమ్మ ముందట పోషమ్మ దేవి ఎట్లా పుట్టింది, ఏం కథ ఏం కార్ఖానా అని అవన్నీ కథ అయితే చెప్తారు. చాలాసేపు ఇట్లా బైండ్లలో అంటే ఇట్లా రెడ్ టవల్స్ వేసుకున్నారు చూడండి వాళ్ళు. నా చిన్నప్పటి నుంచి ఈ బోనాలు అయితే చూస్తున్నాను. ఇక్కడ పోషమ్మ బోనాలు చేసినాక ఇంటికి వచ్చేసి, అంటే ఈసారి ఇంకా లేట్ అయిందట, ఎప్పుడు కూడా తొందరగా వెళ్ళారు. చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి దీపాలైతే. ఈసారి లేట్ అయింది. ఎప్పుడు కూడా మా అమ్మమ్మల ఇంటికాడ ఒక ఆనవాయితీ ఉంటుంది, శ్రావణంలోనే బోనాలు చేస్తారు. అసలు ఈ మధ్య కాలంలో అయితే ఆషాఢంలో చేస్తారు, కానీ అంటే మా ఊరు సైడ్, కానీ వాళ్ళ ఊరు కాడ అయితే అదే ఆచారం అట్లనే మెయింటైన్ చేస్తారు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి శ్రావణంలో, ఇప్పుడు ఇటు సైడ్ అయితే శ్రావణంలో చేసేవాళ్ళు మా అత్తగారింటికాడ కూడా.
అయితే శ్రావణంలో అయితే చాలామంది నాన్ వెజ్ తింటలేరు కాబట్టి ఆషాఢంలో చేస్తున్నారు. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇప్పటికీ కూడా శ్రావణం అనేది పాటిస్తారండి. శ్రావణం లాస్ట్ ఆదివారం నాడు బోనాలు అయితే చేస్తారు. అయితే లాస్ట్ అయితే ఇంకా వెళ్ళిపోతుంది ఆదివారం అయితే ఇదే లాస్ట్ కదా. ఈ ఆదివారం రోజు అయితే బోనాలు అయితే చేసిర్రు. మళ్ళీ పోషమ్మ కాడ బోనాలు చేసి అక్కడ సమర్పించి అమ్మవారింటికి సమర్పించి మళ్ళీ వచ్చి దుర్గమ్మకు బోనాలు చేసుకొని దుర్గమ్మ బోనాలు అయితే తీసుకొని పోయేటోళ్ళండి మా చిన్నగా ఉన్నప్పుడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వెళ్ళినప్పుడు అయితే బోనాలకు మా మమ్మీ బోనం ఎత్తుకొని పోయేది. 2 బోనాలు అండేటోళ్ళు. పోషమ్మ కాడికి కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ వచ్చి దుర్గమ్మ కాడికి అయితే వెళ్ళి బోనం చేసేటోళ్ళు. ఇప్పుడైతే ఈ మధ్య కాలంలో అయితే దుర్గమ్మ గుడి అయితే పెద్దగా కట్టించిర్రు. ఇంకా 5 సంవత్సరాలకు ఒకసారి బోనాలు అయితే చేస్తారు దుర్గమ్మకు. ఇంకా వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టి వచ్చేసారు మామయ్య వాళ్ళైతే. ఇంకా బోనం చేస్తలేరు అంటే ఎవరిష్టం వాళ్ళు కొంచెం నైవేద్యం పెట్టేటోళ్ళు నైవేద్యం పెడతారు, కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు కొబ్బరికాయలు కొడుతుర్రు. ఇంకా వెనకట్లకైతే కాదు అని అత్తమ్మ అయితే చెప్పింది. ఇంకా నైట్ అయితే అక్కడనే ఉండేసినాం, లేట్ అయింది కదా. ఇంకా తెల్లారైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు మా మామయ్య వాళ్ళు అయితే నన్నైతే మంచిగా చూసుకుంటారండి. ఈ కాలంలో అయితే కొందరు వచ్చినా కూడా మాట్లాడరు కదా, అట్లేం కాదు. నేను వచ్చేదాకైతే ఒక మా మామయ్య ఫోన్ చేసిండు, మా బామ్మర్ది ఫోన్ చేసిండు, మా అత్తమ్మ ఫోన్ చేసింది. ఇంట్లో ముగ్గురు ఉంటే వాళ్ళు ముగ్గురు కూడా ఫోన్ చేసిర్రు. ఇంకా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అయితే వెళ్ళాలి కదా అన్నట్టుగా నేనైతే మా ఆయనైతే దించి రమ్మన్నా. మా ఆయన అయితే దించొచ్చిన. మాకు దగ్గరనే ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ దించొచ్చినాక ఇంకా బోనాలు అయితే చూసుకున్నాను. చాలా మంచిగా చేస్తారు ఈ బోనాల పండుగ అంటే నాకు కూడా ఇష్టమే. శ్రావణంలో చేస్తారు. ఇక్కడ పోషమ్మ గుడి ఊళ్ళోనే ఉంటుంది చూసారా. పోషమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చి చుట్టూ అయితే తిరుగుతుండ్రు. అక్కడ మైన్లో అయితే కథ చెప్తారు అన్నాను కదా, ఈ కథ అయితే చెప్తారు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ లైటింగ్ అయితే ఎక్కువ లేదండి. ఇంకా నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను బోనాల గురించి. మీకు ఎవరికైనా ఏమైనా కామెంట్స్ ఉంటే మాత్రం, సారీ, తెలియని విషయాలు ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అసలు హడావిలో ఏం మాట్లాడుతున్నా అర్థమవుతలేదు, ఓకేనా? అంత పట్టించుకోకండి. వీడియోకైతే లైక్.